ఫార్ములా ఈ రేసు కేసులో నన్ను అరెస్ట్ చేసే ధైర్యం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి లేదు. ఇది కేటీఆర్ మాట. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మాట ఏంటంటే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి తనను అరెస్ట్ చేసే ధైర్యం లేదని చెప్పాడు ఆయన. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ధైర్యం ఉందా, దగ్గు ఉందా, దమ్ము ఉందా, ఇది కాదు. ముఖ్యమంత్రి అరెస్ట్ చేయడండి, పోలీసులు అరెస్ట్ చేస్తారు. చట్ట ప్రకారం పోలీసులు అరెస్ట్ చేస్తారు. ఆధారాలు ఉంటే అరెస్ట్ చేస్తారు. ఆధారాలు acb report ప్రకారం పక్కాగా అందాయి. ఈ రిపోర్ట్ అందిన తర్వాత కూడా సరే గవర్నర్ అనుమతి కావాలి కనుక దాని గురించి పది వారాలకు పైగా ప్రభుత్వం వెయిట్ చేసింది. ప్రభుత్వ గవర్నర్ అంతిమంగా కేటీఆర్ను ప్రాసిక్యూట్ చేయండి అని అనుమతించాడు. ఇక అక్కడి నుంచి కేటీఆర్ చెలరేగిపోతున్నాడు. కేటీఆర్ మాట్లాడుతున్నది నేను చెప్తాను. ఆయన ఏం చెప్పాడంటే, నేను ఏ తప్పు చేయలేదు, లై డిటెక్టర్ పరీక్షకైనా సిద్ధంగా ఉన్నా, జూబ్లీహిల్స్ ఎన్నికల్లో గెలవడానికి ఫార్ములా రేసు కేసును రేవంత్ రెడ్డి రాజకీయంగా వాడుకున్నాడు. ఈ కేసులో పసలేదని రేవంత్ రెడ్డి కూడా తెలుసు. ఈ కేసులో పసలేదు కాబట్టి నన్ను అరెస్ట్ చేసే ధైర్యం ఆయనకు లేదు అంటాడు ఆయన. రేవంత్ రెడ్డి పోలీస్ కానిస్టేబులా, లేకపోతే ఎస్ఐయా, లేకపోతే ఆయన ఎవరు ఆయన అరెస్ట్ చేయడానికి? ముఖ్యమంత్రి, తెలంగాణకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ముఖ్యమంత్రి ఏం చేస్తాడు, ముఖ్యమంత్రికి సంబంధించిన పరిపాలనా విధులేంటి అనేవి కేటీఆర్కు తెలియనివి కావు. కేటీఆర్ తండ్రి స్వయంగా ముఖ్యమంత్రిగా పనిచేశాడు పదేళ్ళు. ముఖ్యమంత్రి స్వయంగా వచ్చి కేటీఆర్ ఇంటికి వచ్చి చలో కమాన్ రా అని చెప్పి బయటకు పిలిచి ఆయనకు సంకెళ్ళు వేసి రోడ్డు మీద ఈడ్చుకు వెళుతూ ఈ సన్నివేశాలు ఉండవు. ఎందుకో మనకు తెలియదు కానీ కేటీఆర్ జైలుకు పోవాలన్న ఉత్సాహం చాలా ఉంది. కేటీఆర్ తనకు తానుగా తక్షణం జైలుకు వెళ్ళాలి, జైల్లో కూర్చోవాలి, జైల్లో ఉండి వామప్ చేసుకోవాలి పాదయాత్రకు దానికి దీనికంటే నెక్స్ట్ వచ్చే మూడేళ్లకు సంబంధించిన ఎన్నికల వ్యూహరచనను జైల్లో ఉండి వ్యూహరచన చేయాలని కూడా ఆయన అనుకుంటూ ఉండవచ్చు. అట్లాగే పాదయాత్రకు సంబంధించి శరీరాన్ని మొత్తం సిద్ధం చేసుకోవాలని కూడా అనుకుంటూ ఉండొచ్చు. కనుక ఆయన తన అరెస్టును ఆయన ఆహ్వానిస్తున్నాడు. కానీ నేను చెప్పదలుచుకుని ఏంటంటే, కేటీఆర్ స్వయంగా తనను అరెస్టు చేయమని ఆయన కోరుతున్నాడు. అయితే ఆయనకు అవకాశం లేదు కానీ, లేకపోతే స్వయంగా చంచల్గూడ జైలుకు వెళ్ళి నన్ను లోపలికి పోనివ్వండి, నేను కొంతకాలం జైల్లో ఉండాలి అని కూడా అనేవాడేమో, మనకు తెలియదు.
సో కేటీఆర్ బాగా చదువుకున్నవాడు, బాగా విద్యావంతుడు, అన్ని విషయాలు తెలిసినవాడు అని మనం అనుకుంటూ ఉన్నాం. ఈ కేసులో అంటే ఫార్ములా రేస్ కేసులో ఏ వన్గా అప్పటి మున్సిపల్ మంత్రి కేటీఆర్, ఏ టూగా సీనియర్ ఐఏఎస్ అధికారి అరవింద్, ఏ త్రీగా బేలన్ రెడ్డి, ఏ ఫోర్ ఏ ఫైవ్ ఏమో ఈ ఫార్ములా ఈ రేస్కు సంబంధించిన ప్రతినిధులు, ఆ ఆర్గనైజేషన్ సంబంధించిన ప్రతినిధులు, ఎఫ్ఈఓ ఎఫ్ఈఓ ప్రతినిధులు అంటారు. సో ఫార్ములా ఈ కార్ రేసు నిర్వహించాలని ఎవరు అనుకున్నారు అంటే ఏసీబీ ఫైనల్ రిపోర్ట్ ప్రకారం ఇది కేటీఆర్ నిర్ణయం, ప్రభుత్వ నిర్ణయం కాదు, మంత్రిమండలి నిర్ణయం కాదు, ముఖ్యమంత్రి అనుమతించింది కాదు, పోనీ గవర్నర్ అనుమతించింది కూడా కాదు. ఇది కేటీఆర్ సొంత నిర్ణయం ఏసీబీ చెప్పింది. దీంట్లో ప్రభుత్వ అనుమతులు ఏవీ లేవు. అట్లాగే ఈ రేసు నిర్వహణ సందర్భంగా quid pro quo quid pro quo జరిగినట్లుగా పక్కాగా ఆధారాలను ఏసీబీ సేకరించింది, యాంటీ కరప్షన్ బ్యూరో సేకరించింది. ఆ క్విడ్ ప్రోకో సంద క్విడ్ ప్రోకోలో భాగంగానే నలభై నాలుగు కోట్ల రూపాయల ఎలక్టోరల్ బాండ్స్ బీఆర్ఎస్ పార్టీకి చెల్లించారు. నలభై నాలుగు కోట్ల రూపాయలు ఎలక్ట్రల్ బాండ్స్ ఈ ఫార్ములా ఈ రేసుకు సంబంధించిన విషయంలో బీఆర్ఎస్కు అందాయంటే దాంట్లో ఏ భాగోతం ఉందో అర్థం చేసుకోవచ్చు, దాంట్లో ఏ కుంభకోణం ఉందో అర్థం చేసుకోవచ్చు, దాంట్లో ఏ రకమైన వైట్ కాలర్ కరప్షన్ ఉందో కూడా మనం అర్థం చేసుకోవచ్చు. త్రైపాక్షిక ఒప్పందం అనేది ఒకటి ఉంది దాంట్లో. ఈ త్రైపాక్షిక ఒప్పందానికి ముందే ఎలక్ట్రల్ బాండ్స్ వీళ్లకు చెల్లించారు, ఎవరికి? బీఆర్ఎస్ పార్టీకి. సో ఫార్ములా ఈ రేసు కేసుకు సంబంధించి, ఈ కార్ రేసుకు సంబంధించి అప్పట్లో సీనియర్ ఐఏఎస్ అధికారి అరవింద్ రెండు అగ్రిమెంట్స్ చేశారు, రెండు ఒప్పందాలు చేశాడు. అయితే ఈ ఒప్పందాలకు సంబంధించి అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్కు కానీ, అప్పటి చీఫ్ సెక్రటరీ కానీ, అండ్ అప్పటి ఆర్థిక మంత్రి కానీ ఎటువంటి సమాచారం లేదు. ఇది ఏసీబీ ఫైండింగ్స్లో వచ్చింది, ఏసీబీ దర్యాప్తులో తేలింది. అట్లాగే two thousand twenty three assembly ఎన్నికల ఎన్నికల సంబంధించి కోడ్ వచ్చేసింది అప్పటికే. ఎన్నికల కోడ్ ఉన్నప్పటికీ ఈ చెల్లింపులు జరిగాయి. ఇదొక క్రైమ్. అండ్ త్రైపాక్షిక ఒప్పందాలు ఏవైతే అంటారు, ట్రైపార్టీ అగ్రిమెంట్స్లో ఎన్నికల కోడ్ను ఖచ్చితంగా ఉల్లంఘించారనేది ఏసీబీ తేల్చింది. అండ్ ఈ ఫార్ములా ఫార్ములా రేస్కు సంబంధించి సీజన్ నైన్ కోసం ఇరవై కోట్లు అప్పటికే ఖర్చు చేశారు.
ఈ త్రైపాక్షిక ఒప్పందంలో హెచ్ఎండిఏ ఉండవలసి ఉంది, కానీ హెచ్ఎండిఏ లేకుండా పోయింది. హెచ్ఎండిఏ తప్పుకుంది. హెచ్ఎండిఏ తప్పుకున్న తర్వాత కూడా ఎఫ్ఈఓ అంటే ఫార్ములా ఈ రేసుకు సంబంధించిన ఆర్గనైజేషన్కు నలభై ఆరు కోట్లను చెల్లించారు. ఇది గవర్నమెంట్ చెల్లించింది. అట్లాగే సీజన్ టెన్ కోసం హెచ్ఎండిఏ నుంచి యాభై నాలుగు కోట్ల ఎనభై ఎనిమిది లక్షల రూపాయలు చెల్లించారు. Fifty four crores eighty eight lakhs. R B I నిబంధనలను తుంగలో తొక్కారు. ఈ ఆర్బీఐ నిబంధనలు తుంగలో తొక్కిన కారణంగా హెచ్ఎండిఏ పైన ఎనిమిది కోట్ల రూపాయల భారం పడింది. ఎనిమిది కోట్ల రూపాయలు, రూపాయి కాదు రెండు రూపాయలు, ఎనిమిది కోట్ల రూపాయలు. మరి ఎవడబ్బా సొమ్ము మనకు తెలియదు. So two thousand twenty three October ముప్పైన రెండవ అగ్రిమెంటు జరిగింది. Season ten, season eleven, season twelve. అంటే సీజన్ నైన్ ఆల్రెడీ జరిగింది. Season ten two thousand twenty three assembly ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత దాని గురించి ఈ చెల్లింపులు జరిగాయి. And season ten and eleven twelve ఈ మూడింటికి కలిపి ప్రభుత్వం పైన ఆల్మోస్ట్ ఆరు వందల కోట్లకు పైగా భారం పడేది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముందు చూపుతో ఈ ఫార్ములా ఈ రేసు కేసు ఈ ఈ రేసు వ్యవహారాన్ని మొత్తాన్ని ఆయన రద్దు చేసి పారేసినంగా రద్దు చేసిన కారణంగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం పైన ఆరు వందల కోట్ల భారం పడకుండా ఉంది. లేకపోతే రేవంత్ రెడ్డి కూడా దాన్ని కనుక కొనసాగించి ఉంటే ఈ మూడు సీజన్స్ గాను సీజన్ టెన్, లెవెన్, ట్వెల్వ్ ఖచ్చితంగా ఆరు వందల కోట్ల రూపాయల భారం పక్కాగా పడే అవకాశం ఉండేది. అండ్ హెచ్ఎండిఏ లేకుండానే ఈ బాధ్యత Ace next gen, Ace A C E, next అంటే ఎన్ఎక్స్టి, ఆ తర్వాత జెన్ జీఈ జీఈఎన్ దీనిపైన పడేది. నిల్సన్ రిపోర్టు అనేది ఒకదాన్ని చూపించి ఏడు వందల కోట్ల రూపాయలు అంటే ఫార్ములా ఈ రేసు నిర్వహించిన కారణంగా రాష్ట్ర ప్రభుత్వానికి ఏడు వందల కోట్ల రూపాయలకు పైగా పెట్టుబడులు వచ్చినట్లుగా కేటీఆర్ చెప్తూ వస్తున్నాడు. మనందరికీ, తెలంగాణ సమాజానికి, తెలంగాణ ప్రజలకు ఇది ఏడు వందల కోట్ల రూపాయలకు పైగా పెట్టుబడులు వచ్చినట్లుగా కేటీఆర్ చెప్తూ వస్తున్నాడు. కేటీఆర్ కథనాన్ని యాంటీ కరప్షన్ బ్యూరో పూర్తిగా ఖండించి పారేసింది. అసలు ఏడు వందల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చినట్లుగా ఏ రకమైన ఆధారాలు లేవు అని కూడా ఏసీబీ తన నివేదికలో తెలియజేసింది. సో తెలంగాణ ప్రభుత్వానికి ఏడు వందల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చినట్లుగా ఎటువంటి ఆధారాలు లేవు, ఏ రకమైన రిపోర్టు లేదు. కానీ నిల్సన్ రిపోర్ట్ అనే ఒక దాన్ని చూపించి ఆయన కేటీఆర్ ఒక స్టోరీని అల్లినట్లుగా ఏసీబీ చెప్తోంది. అట్లాగే ఏసీబీ వాళ్ళు ఏం చేశారంటే ఇప్పుడు ఈ నెల్సన్ సంస్థ నుంచి సహకారాన్ని కోరారు వాళ్ళు. ఈ దర్యాప్తులో భాగంగా మరి ఏడు వందల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చినట్టు కేటీఆర్ చెప్తున్నాడు, అది నిజమా కాదా అని నెల్సన్ కంపెనీని సంస్థను వాళ్ళు కోరారు. కానీ ఏసీబీ దర్యాప్తుకు వాళ్ళు సహకరించలేదు. ఇది మళ్ళీ ఇదొక యాంగిల్. ఇప్పుడు ఇక్కడ మనకు క్లియర్గా కనిపిస్తుంది ఏంటంటే ఏసీబీ తుది నివేదికలో ఉన్న వివరాల ప్రకారం యాభై నాలుగు కోట్ల ఎనభై ఎనిమిది లక్షల రూపాయలు వీళ్ళు చెల్లిస్తే నలభై నాలుగు కోట్ల రూపాయల ఏమంటాం ఎలక్ట్రల్ బాండ్స్ బీఆర్ఎస్కు వచ్చాయి. బీఆర్ఎస్కు నలభై నాలుగు కోట్ల రూపాయలను నలభై నాలుగు కోట్ల రూపాయలు ఎట్లా వచ్చాయి, ఏ రకంగా వాళ్ళు బీఆర్ఎస్కు ఎలక్ట్రల్ బాండ్స్ పేరిట ఇచ్చారు? ఎలక్ట్రల్ ఎలక్ట్రల్ బాండ్స్ అనేవి చట్టబద్ధమైనవని మనందరికీ తెలుసు. కనుక ఆ రూపంలో అంటే పార్టీకి ఫండ్ కోసం, పార్టీకి విరాళాల కోసం ఈ ఫార్ములా ఈ రేసు కేసును, ఈ రేసు వ్యవహారాన్ని వాడుకున్నట్టుగా మనకు కనబడుతోంది. దీంట్లో ఏ రకమైనది లేదు. రాష్ట్రానికి కొత్తగా పెట్టుబడులు వచ్చింది లేదు, రాష్ట్రానికి ఒరిగిందేమి లేదు, రాష్ట్రానికి ఏ రకంగా ప్రయోజనం కూడా లేదు. కానీ బీఆర్ఎస్ పార్టీకి ప్రయోజనం జరిగింది. ఎంత జరిగింది? దాదాపు నలభై నాలుగు కోట్ల రూపాయలు ఏకదం ఒక్కసారిగా వచ్చి పడ్డాయి వాళ్ళ ఖాతాలో, ఏది ఎలక్ట్రల్ బాండ్స్ రూపంలో. ఇక దాన్ని బట్టి మనం అంచనా వేయచ్చు కిట్ ప్రో కిట్ ప్రోకో జరిగిందా లేదా అనేది. ఇవన్నీ ఒకవైపు ఉంటే, అంటే ఏసీబీ రిపోర్ట్లో ఇన్ని వివరాలు ఉంటే, నేను చెప్పినవన్నీ వివరాలు ఉంటే, ఒకవైపు కేటీఆర్ ఏమో నన్ను అరెస్ట్ చేయడానికి ముఖ్యమంత్రికి ధైర్యం లేదు కనుక నన్ను అరెస్ట్ చేయలేడు, అరెస్ట్ చేయడం ఆయనతో కాదు, ఈ రకమైన మేకపోతు గాంభీర్యం ఏమిటో మనకు తెలియదు. సో నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఏంటంటే ఆయన ఆహ్వానిస్తున్నాడు, ఆయన తన అరెస్టును ఆహ్వానిస్తున్నాడు. కనుక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ, ప్రభుత్వం కానీ, ఏసీబీ కానీ, ఈ సంస్థలు ఏవైతే ఉన్నాయో దర్యాప్తు సంస్థలు, బహుశా వీలైనంత త్వరగా కేటీఆర్ కోరికను కూడా తీరిస్తే బాగుంటుందేమో అని నేను అనుకుంటున్నా. Thank you very much.